అయితే కంటి చుట్టూరా నలుపు అనేది చాలా కామన్గా ఉంటుందండి. ఎస్పెషలీ యంగ్స్టర్స్లో చాలా ఎక్కువగా వస్తుంది. ఎందుకు వస్తుంది అలాగా అని అంటే, ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటనంటే వాళ్ళది స్క్రీన్ టైం ఎక్కువగా పెరుగుతుంది. మొబైల్తో పాటు సిస్టంతో పాటు టీవీస్ స్క్రీన్ టైం కూడా కౌంట్ చేయాల్సి ఉంటుంది. ఈ స్క్రీన్ టైం అని అంటే డైలీ మనము ఎంత టైం మనం మొబైల్ మీద టైం స్పెండ్ చేస్తున్నాం అనేది క్వశ్చన్. ఇంతకుముందు ఒక 7 ఏళ్ల క్రితం అయితే మనము సింపుల్గా మొబైల్స్ని కేవలం ఫోన్ కోసమని వాడేవాళ్ళం. అలానే మనం ఫోన్ నంబర్స్ టైప్ చేసి డైరెక్ట్ కాల్స్ చేసుకునే వాళ్ళం, SMS చేసుకునే వాళ్ళం, వాట్సాప్లు చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుందనంటే ఈ స్క్రీన్ టైం అనేది వివిధ రకాలైన యాప్స్ తోటి మనం అది పెరుగుతూ పోతుంది కాబట్టి మినిమం స్క్రీన్ టైం ఒక్కొక్క ఇండివిజువల్కి అరగంట నుంచి గంట మినిమంగా ఉంటుందన్నమాట. ఈ స్క్రీన్ టైం తోటి మీకు ఆ బ్లూ లైట్ తోటి మీకు ఏమవుతుందంటే కంటి రెప్పల పైన మీకు ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇది కామన్ రీజన్ అండి పిల్లల్లో కనుక వస్తే కనుక. రెండో కామన్ రీజన్ అండి సరైన టైంకి నిద్రపోకుండా ఉండటం. అంటే చాలామందిలో అపోహ ఏముంటుందనంటే నిద్ర అనేది నేను 8 గంటలు సరిపోతుంది కదండి బాడీకి, నేను 8 గంటలు నిద్రపోతున్నా, రాత్రి 1 గంటకు పడుకుంటా, రాత్రి 3ంటికి పడుకుంటా, ఉదయం 11, 12 కాదు కదా నేను 10కి 2ంటికి 3ంటికి లేస్తానండి అని అంటారు. అది పద్ధతి కాదండి. మనము బాడీ అనేది, హ్యూమన్ బాడీ అనేది డయూర్నల్ అనమాట. అంటే డయూర్నల్ అని అంటే ఎండకి సంబంధించినది. సూర్యుడు వెలుతురుతోటి మన బాడీ మెకానిజం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో మన బాడీ మెకానిజం సూర్యుడు వెలుతురుతోటి ఉంది కాబట్టి రాత్రి 9 గంటలకల్లా మీరు పడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఉదయం మీరు ఎప్పుడైనా లేవండి, 5ంటికైనా లేవండి, 6ంటికైనా లేవండి, 7ంటికైనా లేవండి, 9ంటికైనా లేవండి, కానీ రాత్రి 9ంటికల్లా మీరు పడుకోగలిగితే ఉదయానికి మీకు లేచేటప్పటికీ ఆ నిద్రలో ఆ బాడీ అనేది రీజువినేషన్ ఎక్కువగా ఉంటుంది. అయితే నిద్రకి కంటి దగ్గర రెప్పకి పిగ్మెంటేషన్కి ఏం సంబంధం అని కూడా ఆలోచిస్తారనమాట. అయితే ఈ కంటి రెప్ప దగ్గర ఏవైతే మీకు రక్తనాళాలు ఉంటాయో వాటికి మంచి వాసోడైలటేషన్ అయ్యి తర్వాత మీకు మంచి స్కిన్లో మాయిశ్చర్ రిటెన్షన్ అయ్యి, ఎందుకనంటే మీరు గమనిస్తుంటే కళ్ళు అనేటివి ఎప్పుడు యాక్టివ్గా ఉంటాయి. మీ కనురెప్పలు అనేటివి ఎప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, రాత్రి దాకా కనురెప్పలు పనిచేస్తూనే ఉంటాయి. సో వాటికి రెస్ట్ అనేది కరెక్ట్గా వచ్చి మంచిగా స్కిన్ నరిష్ అయ్యి ఆ తర్వాత మీకు పిగ్మెంటేషన్ అనేది తగ్గటం జరుగుతుంది. సో మీకు స్క్రీన్ టైంతో పాటు మీకు టైంకి నిద్రపోవటం ఇది చూసుకోవాలండి. ముఖ్యంగా థైరాయిడ్ ఏమైనా ఉందా, అనీమియా ఏమైనా ఉందా, లేకపోతే ఇతరత్ర హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే కారణాలు అయితే మెయిన్లీ స్క్రీన్ టైం అండి, టైంకి పడుకోవటం అండి. ఇది కాకుండా థైరాయిడ్, అనీమియా అనేది మనం తెలుసుకున్నాం.
ఇంకొక కండిషన్ ఉంటుందండి, దాని పేరు అకాంతోసిస్ నైగ్రికెన్స్ అని అంటారనమాట. ఈ అకాంతోసిస్ నైగ్రికెన్స్ అంటే ఏంటి అని అంటే చర్మం అనేది బాగా లావెక్కుతుంది. ఈ చర్మం అనేది లావెక్కేది మనకి ఇక్కడ మెడపైన, తర్వాతనేమో కంటి రెప్పల కింద, తర్వాతనేమో ముఖం పైన, తర్వాత చంకల్లో, గజ్జల్లో ఎప్పుడైనా కానీ మీకు అది నలుపు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. సో ఈ నలుపు వచ్చే ఛాన్సెస్ ఎలా ఉంటాయి అని అంటే ఈ అకాంతోసిస్ నైగ్రికెన్స్ అనేది వెయిట్ గెయిన్ వల్ల కానివ్వండి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల కానివ్వండి, ఇలాంటివి అన్నీ కూడా మీకు ఇబ్బందులు అనేటివి ఎక్కువగా ఉండటం వల్ల మీకు ఇక్కడ నలుపు లేయర్, ఒక చర్మము కంటి కింద ఉన్న లేయర్ బాగా లావుగా తయారవుతుందన్నమాట. అయితే ఈ లావుగైన చర్మాన్ని మనం కొద్దిగా లేజర్స్ తోటి, పీల్స్ తోటి తీయొచ్చండి. ఇలానే కాకుండా లైకెన్ ప్లానస్ పిగ్మెంటోజస్ అనే కండిషన్స్ కూడా ఉంటాయి. సో ఈ లైకెన్ ప్లానస్ పిగ్మెంటోజస్ కండిషన్స్ తోటి కూడా కంటి కింద నలుపయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. దాంతోపాటు మీకు పిగ్మెంటరీ డిమార్కేషన్ లైన్స్ అని అంటారనమాట. ఈ పిగ్మెంటరీ డిమార్కేషన్ లైన్స్ తోటి మనకి బాగా ఇక్కడ కంటి చుట్టూరా వచ్చి ఇక్కడి నుంచి ఇక్కడ బాగా కనిపిస్తుంది. అయితే ఈ లైకెన్ ప్లానస్ పిగ్మెంటోజస్ అనేది ఏంటి అని అంటే ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్. ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్ తోటి మనకి ఏంటి అని అంటే అక్కడ నలుపు అనేది బాగా డిపాజిట్ అవుతుంది. ఎందుకనంటే మెలనిన్ రంగుతోటి మనకి చాలా ఇబ్బందిగా మారే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అయితే ఈ నలుపు మనకి రావటం వల్ల లైకెన్ ప్లానస్ పిగ్మెంటోజస్ అనేది కొద్దిగా మొండి జబ్బుగా తయారవుతుంది. అయితే లైకెన్ ప్లానస్ పిగ్మెంటోజస్ కానివ్వండి, అకాంతోసిస్ నైగ్రికెన్స్ కానివ్వండి, వివిధ రకాలైన కానివ్వండి, రిజల్ట్స్ అనేటివి బాగా వస్తాయి ట్రీట్మెంట్స్తో. కానీ మీరు ముందే అర్లీ ఇంటర్వెన్షన్ అనేది చాలా అవసరంగా చెప్పుకుంటాం అన్నమాట. అయితే ఇవండి కారణాలు కంటి చుట్టూరా నలుపుకి రావటానికి ముఖ్యమైన కారణాలు. ట్రీట్మెంట్ అయితే ఏంటి, ఇదో వచ్చింది కండిషన్, ఇప్పుడు ఏం చేయాలి అనే అప్రోచ్లో ఉంటారు అందరూ. మీరు గమనించాల్సింది ఏంటంటే ఏదైతే కండిషన్ ఉందో దాన్ని పట్టుకుని మనం ట్రీట్ చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది. మీరు సరైన టైంకి నిద్రపోకుండా ఉండటం, స్క్రీన్ టైం ఎక్కువ ఉండి మీకు నలుపు వచ్చింది అనుకోండి, మీరు వాటిని రెక్టిఫై చేయాలన్నమాట. అంటే టైంకి నిద్రపోవటం చేయాలి, స్క్రీన్ టైం తగ్గించుకోవాలన్నమాట. దాంతోపాటు ముఖ్యమైనది ఏంటి అని అంటే థైరాయిడ్ కానీ అనీమియా కానీ డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయా, ఇతరత్ర వైటమిన్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీంతో పాటు ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటనంటే లేజర్స్ ఏ విధంగా మనకి హెల్ప్ అవుతుంది అనేది చూసుకోవాలి. క్యూస్విచ్ లేజర్స్, ఎన్డియాగ్ లేజర్స్ అనేటివి చాలా బాగా పనిచేస్తుందండి. దాంతోపాటు మనకి చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి అన్నమాట.
ఈ క్యూ స్విచ్ లేజర్ అనేది మా దగ్గర చాలా మంచి లేజర్ అండి, అత్యాధునికమైన లేజరు, చాలా మంచి బీమ్ ప్రొఫైల్ తోటి మీకు మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. దాంతోపాటు ఆర్జీ పీల్స్ కానీ ఇలాంటి వివిధ రకాలైన పీల్స్ కానీ స్కిన్ రీజువనేటింగ్ పీల్స్ కానీ చేయటం వల్ల మీకు మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి. హైలురానిక్ యాసిడ్ హైడ్రేషన్ తోటి అంటే చిన్న చిన్నగా ఒక చిన్న ఇంజెక్షన్స్ ఇస్తారండి. అది ఏదో పెద్ద ఇంజెక్షన్స్గా అనుకోవద్దండి, కంటి రెప్ప దగ్గర చిన్న చిన్నగా ఒక బొడుపుల్లాగా చేసేస్తారు. దాంతో మీకు స్కిన్ అనేది రీజువనేషన్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అయితే ఈ రీజువనేషన్ చేయటంతో మనకి చాలా మంచిగా స్కిన్ బాగా బెటర్గా అవుతుందండి. ఏదో మైమరిపోయి మొత్తం రిజల్ట్స్ వస్తాయని కాదండి, కాకపోతే ఉన్న కండిషన్ కంటే బెటర్గా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అయితే లేజర్ పీల్స్ ఏది చేసుకున్నా కానీ చేయకున్నా కానీ మీరు చర్మం పైన క్రీమ్స్ పెట్టడం అనేది కంపల్సరీ. లేజర్ చేయించుకున్నాను, పీల్ చేయించుకున్నాను, నాకు పర్మనెంట్ రిజల్ట్స్ వస్తాయి అనే దానికంటే, ఆ అపోహల కంటే మీరు మెయింటైన్ అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మెయింటెనెన్స్ అంటే అబ్బో చాలా పెద్దగా క్రీమ్లు పెట్టాలి అలాంటివి ఏమి ఉండవండి. మీరు సరైన టైంకి నిద్రపోవటం, స్క్రీన్ టైం తగ్గించుకోవటం, క్రీమ్స్ పెట్టుకోవటం, ఏదన్నా కానీ ప్యాంపర్ చేస్తేనే ఆరోగ్యం అనేది ఉంటుంది. ఇప్పుడు మీ మజిల్స్, బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయా అండి? మీరు డైలీ లేచి యాక్టివిటీ చేస్తేనే కదా మీకు వచ్చేది. మీరు ఒకవేళ ఏ డైలీ యాక్టివిటీ చేయకుండా ఒకటే చోట కూర్చొని ఉంటానంటే మీకు ఒళ్ళు వచ్చేసి మీకు ఒళ్ళంతా వీక్నెస్ వస్తుంది. ఎందుకు వస్తుంది? బాడీని మీరు యూస్ చేయట్లేదు, సరిగ్గా మీరు టైం ఇవ్వట్లేదని. అలానే కంటి రెప్ప దగ్గర కూడా అంతే అన్నమాట. సో మీరు ఎంత టైం ఇవ్వగలుగుతారో మీ కంటి రెప్పలకి మంచిగా రిలాక్సేషన్ కోసమని, అప్పుడే మీకు మంచి రిజల్ట్స్ అనేటివి వస్తాయి.